వైసీపీలో కీలక నాయకుల్లో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత కీలక నాయకుల్లో ఒకరి పేరు చెప్పమంటే టక్మని విజయసాయిరెడ్డి గారి పేరు గుర్తొస్తుంది. ఎందుకంటే ఆయన కూడా ఆ స్థాయిలో ఆయనకి ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఇప్పుడు ఆయన మనసులో ఏదో ఒక తెలియని ఆవేదన, ఏదో ఒక అసంతృప్తి. ఎందుకంటే ఆయన విశాఖ మీద చాలా ఆశలు పెట్టుకున్నారు, విశాఖ నుంచి బరిలోకి దిగాలి అని అనుకున్నారు, విశాఖ నుంచే ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఆయన మళ్ళీ రావాలి అని అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఆయనకు అనుకోకుండా నెల్లూరు పంపించేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇది నిన్న మొన్నటి వరకు దీని గురించి పెద్దగా ఎవరూ మాట్లాడుకోలేదు. కానీ తాజాగా విజయసాయిరెడ్డి గారు నోరు విప్పారు దాని మీద ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో. అప్పుడు అర్థమైంది ఆయన మనసులో ఆవేదన, అలాగే వైసీపీలో అసలు ఏం జరుగుతోంది అనే కొత్త ప్రస్తావన కూడా తెర మీదకి వచ్చింది. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల కుట్రతో వైసీపీ నేతలు తీసుకున్న నిర్ణయం తనని విశాఖ నుంచి నెల్లూరుకి పంపించేశారు అనేది. ఎందుకంటే ఆ స్థాయి నాయకుడు అలా మాట్లాడడం అంటే ఒక రకంగా ఆశ్చర్యం కలిగించే అంశమే. మరొక అంశం ఏంటి అంటే నిజంగా వైసీపీలో ఏదో జరుగుతోంది అనే ఒక సంకేతం కూడా ఆయన నోటి నుంచి వచ్చింది. ఎందుకంటే మొన్న అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తనకు సీటు రాలేదు, తన సీటు రాకుండా ఉండడానికి వైసీపీ నేతలు కుట్ర చేశారు అంటే బీజేపీకి ఆ సీటు వెళ్ళిపోతే మీ Chandrababu ని తిట్టాల్సింది పోయి వైసీపీ నేతలను తిడుతున్నావేంటి అని అందరూ ఆయన్ని పదే పదే ప్రశ్నించారు వైసీపీ నాయకులందరూ. ఓకే, ఆయన ఒక ఎమ్మెల్యే స్థాయి క్యాండిడేట్, ఒక అనపర్తికి సంబంధించిన నాయకుడు, అలా మాట్లాడారు. ఓకే, అక్కడ స్థానికంగా ఏ రాజకీయం ఉందో ఏంటిది. కానీ ఇక్కడ ఈయన ఒక రాష్ట్ర నాయకుడు, ఒక ఎంపీ స్థాయి వ్యక్తి, ఎప్పుడూ నిత్యం Jagan వెంట ఉండే వ్యక్తి విజయసాయిరెడ్డి. ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో సంబంధించిన కొంతమంది నాయకులు కుట్ర చేసి వైసీపీ నేతలతో చేతులు కలిపి నన్ను విశాఖ నుంచి పంపించేశారు నెల్లూరుకి అంటే అది ఎంత పెద్ద కీలక ప్రకటన. నిజంగా అది అసలు వైసీపీ ఒక అధికార పక్షంలో ఉన్న అధికార పార్టీలో ఉన్న నాయకుడు అలా మాట్లాడారు అంటే ఏదో జరుగుతుంది, ఏదో జరగబోతోంది. వైసీపీలో అంటే ప్రతి పార్టీలో రెండు వర్గాలు ఉంటాయి. ఇందులో కూడా ఎప్పటి నుంచో సజ్జల వర్గం వేరు, విజయసాయిరెడ్డి వర్గం వేరు అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అది నిజమే అనేలాగా తాజాగా విజయసాయిరెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఉండడం. ఓకే, అది పార్టీ అంతర్గతంగా ఆలోచించుకోవాలి. నిజంగా అటువంటి విభేదాలు ఉంటే గనక, భేదాభిప్రాయాలు ఉంటే గనక దాన్ని ఇమీడియట్గా సెటరేట్ చేసే పని చేయాలి. లేదు అంటే ఖచ్చితంగా అది ఇబ్బంది. ఏది ఏమైనా ఆయనకి ఇష్టం లేని నియోజకవర్గానికి ఆయన్ని ప్రకటించేశారు ఎంపీ అభ్యర్థిగా, అదైతే స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఆయన తన గెలుపు కోసం కృషి చేస్తాను, గట్టి ప్రయత్నం చేస్తాను అనేది అంటున్నారు. మరి ఏం జరగబోతుంది, విజయసాయిరెడ్డి గారి మనసులో ఇంకేముందో.